30 rupees.
30 rupees starting price ఉన్నాయి. ఇలా టూ బాల్స్ వస్తాయి మనకి 35 rupees madam.
35.
వచ్చేసి 45 రూపీస్ ఉన్నాయి మేడం.
Okay.
ఇది 45. ఇది ఎయిట్.
ఓకే.
ఇది కలర్లో ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది మేడం. గ్లాసే ఉన్నాయి ఇది.
కలర్.
దీని ప్రైస్ వచ్చేసి 55 rupees.
Okay, 80 rupees చాలా ఉంది.
Set of two. Without lid oven లో వెళ్తాయి మేడం. కంటైనర్ ఉన్నాయి. 80 రూపీస్ పడతాయి మనకి. లోపల గ్లాస్ ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు ట్రెండ్ లో నడుస్తుంది చూడండి. ఇది సెట్ ఆఫ్ త్రీ ఉన్నాయి.
ఓకే.
దీని ప్రైస్ దగ్గర 100 మీరు తీసుకున్నారు అనుకోండి, 10 మిగిలితే ఎక్స్చేంజ్ చేస్తాం.
తీసుకుంటారు. ఓకే.
ఇది ఇప్పుడు కొత్తది వచ్చింది మేడం. ఇది వచ్చి టూ twenty 3000 ml.
ఎంత ml అండి? ఆహా, ఓకే.
220 box ఉన్నాయి చూడండి, కొంచెం ఫ్యాన్సీగా.
అవును.
Hi everyone, welcome back to our channel. మరి మ్యారేజెస్ వస్తున్నాయి కదా, Return gifts కావాలి అంటే వెంటనే ఇక్కడికైతే వచ్చేయచ్చు. వీళ్ళ అడ్రస్ వచ్చేసి S.S Crockery House. ఇది వచ్చేసి మనకి బేగం బజార్ ఫీల్ఖానాలో అయితే ఉంటుంది. ఆజీజ్ ప్లాజా అయితే ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే కదా. ఆజీజ్ ప్లాజా బ్యాక్ సైడ్ గేట్కి లెఫ్ట్ సైడ్లో అయితే వీళ్ళ షాప్ ఉంటుందండి. లెఫ్ట్ సైడ్లో టూ త్రీ షాప్స్ పక్కనే S.S Crockery House board కనిపిస్తుంది. ఉస్మానియా హాస్పిటల్ దగ్గర నుంచి వచ్చినట్లయితే కొంచెం ముందుకు వస్తే స్టాచ్యూ ఉంటుంది. ఆ స్టాచ్యూ దగ్గర నుంచి కొంచెం ముందుకు వచ్చి రైట్ సైడ్ చూస్తే మీకు ఈజీ లొకేషన్ కూడా ఉంటుంది. మీకు ల్యాండ్ మార్క్ కావాలంటే ఆజీజ్ ప్లాజా అని, ఇంకా గూగుల్ మ్యాప్ పెట్టుకొని వస్తామంటే డిస్క్రిప్షన్లో గూగుల్ మ్యాప్ లింక్ కూడా ఇచ్చేస్తాను, ఇంకా ఈజీగా రావచ్చు. వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే మీకు బడ్జెట్లో Return gifts కావాలి అంటే వీళ్ళ దగ్గరికి అయితే వచ్చేయచ్చు. 25 rupees, 30 rupees, 35 rupees, 100, 200, 250 వరకు కూడా వెరైటీస్ అయితే ఉన్నాయి. మీ బడ్జెట్ ఎలా, ఎంతవరకు కావాలి, ఏ రేట్లో కావాలి అనేది చెప్తే దాంట్లో ఉన్న మోడల్స్ అయితే వీళ్ళు చూపించడం జరుగుతుంది. ఆన్లైన్లో తీసుకోవాలి అనుకుంటే 30 పీసెస్ అయితే మినిమం తీసుకోవాలి. ఒకవేళ స్టోర్కి విజిట్ చేసినా మినిమం 30 పీసెస్ అయితే తీసుకోవాలి. ఇండియాలో ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ అయితే అవైలబుల్గా ఉంటుంది. ఆల్మోస్ట్ అన్నీ కూడా గ్లాస్ ఐటమ్స్కి అయితే బాక్స్ ప్యాకింగ్తో అయితే ఉంటాయి. కొన్ని అయితే హ్యాంపర్ ప్యాకింగ్తో అయితే వచ్చేసాయి. డైరెక్ట్ కూడా మీరు ఇచ్చేయచ్చు అనమాట. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేద్దాం.
మన షాప్ పేరు వచ్చేసి S.S Crockery House.
Okay.
మన అడ్రస్ వచ్చేసి Aziz Plaza back side, left hand side.
Okay.
So మన దగ్గర పెళ్ళికి, ఎంగేజ్మెంట్కి గ్లాస్ ఐటమ్, ప్లాస్టిక్ ఐటమ్ దొరుకుతాయి. సో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకి 30 రూపీస్లో ఉన్నాయి madam.
ఓకే. 30 rupees.
30 rupees starting price ఉన్నాయి. ఇలా టూ బాల్స్ వస్తాయి.
ఓకే.
టూ బాల్స్ వచ్చేసి మనకి 30 రూపీస్ పడతాయి. విత్ ఇట్లా హ్యాంపర్ బాక్స్ వస్తాయి మేడం, నార్మల్ బాక్స్ రావు.
Box pack. ఓకే.
మనకి ఇట్లా హ్యాంపర్ బాక్స్లోనే వస్తాయి.
సో ఒకవేళ మీకు కవర్కి అవసరం ఉండవు, మీరు డైరెక్ట్ ఇవ్వచ్చు ఇలా.
ఓకే.
30 రూపీస్లో starting price, 2 piece set.
Okay.
So మన దగ్గర మినిమం క్వాంటిటీ 30 పీస్ ఉండాలి madam.
Minimum 30 piece.
30 piece retail చేయం మేము, Wholesale.
Only wholesale.
మనకి ఎక్కడ కావాలి అక్కడ పంపిస్తారు. Rapido, Ola charge customer pay చేయాలి.
ఓకే.
ట్రాన్స్పోర్ట్ కూడా ఉన్నాయి, కానీ డెలివరీ ఛార్జ్ కస్టమర్ పే చేయాలి.
ఓకే. మినిమం అయితే 30 pieces.
30 Pieces.
Okay.
దాని తర్వాత ఇది వచ్చేసి మనకి 35 rupees madam.
35 rupees 2.
2 glass ball ఉన్నాయి, ప్లస్ విత్ ప్లాస్టిక్ మూత ఉన్నాయి.
ఓకే.
దాని తర్వాత ఇది పైనాపిల్ మూత ఉన్నాయి. ఇది వచ్చేసి 45 రూపీస్ ఉన్నాయి మేడం.
ఓకే.
ఇలా వస్తాయి, ట్రేడింగ్లో వస్తాయి. దీంట్లో మనకి 2-3 కలర్ వస్తాయి అన్నిట్లో.
ఓకే.
మన కలర్ కస్టమర్ చాయిస్ కలర్ ఇవ్వను, మిక్సింగ్ కలర్ వస్తాయి బల్క్లో.
మిక్సింగ్. ఓకే.
ఇది వచ్చేసి ప్రైస్ 45 రూపీస్.
ఓకే.
దాని తర్వాత ఇది యాపిల్ కూడా ఉన్నాయి, ఇది 45. ఇది 8 టైట్ ఉన్నాయి, 8 టైట్ మూత ఉన్నాయి దీనికి.
ఆహా! ఓకే.
ఇది కలర్లో ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది మేడం. గ్లాసే ఉన్నాయి ఇది, ఏ కలర్ మెటల్ మూత వస్తాయి, 8 Tight.
కలర్. Okay. Okay.
దీని ప్రైస్ వచ్చేసి మీకు 75 రూపీస్.
ఓకే.
దాంట్లో చిన్న సైజ్ కావాలి అంటే ఇది 60 rupees. Same item 60 rupees.
60. Okay.
ఇది 50 రూపీస్.
ఓకే. షేప్ డిఫరెంట్ ఉంది. కటింగ్ వచ్చింది.
అవును మేడం, రౌండ్ షేప్లో ఉన్నాయి, 50 రూపీస్.
ఓకే.
ఈ మోడల్ కూడా ఉన్నాయి, 50 రూపీస్.
ఓకే.
ఇది చూడండి, గ్లాస్ మూత ఉన్నాయి, గ్లాస్ జార్ ఉన్నాయి.
జార్.
దీని ప్రైస్ వచ్చేసి 55 రూపీస్.
ఓకే.
ఇది ఇలా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది
ఓకే.
అన్నిటికీ మేడం. మీకు Hamper box వస్తాయి.
Box pack.
బాక్స్ వదిలేసే
నార్మల్ బాక్స్ కాకుండా హ్యాంపర్ టైప్‌లో.
బాక్స్ కాకుండా మీకు హ్యాంపర్ బాక్స్ వస్తాయి,
డైరెక్ట్ ఇచ్చేయొచ్చు. మళ్ళీ ప్యాకింగ్ అవసరం లేదు.
అవసరం లేదు.
ఓకే.
కొన్ని ఐటమ్కి రావు, 90% ఐటమ్కి హ్యాంపర్ బాక్స్ వస్తాయి.
ఆహా! ఓకే.
ఇలా ఈ 2 పీస్ వచ్చేసి మనకి 80 రూపీస్, సెట్ ఆఫ్ 2.
80 రూపీస్. చాలా క్యూట్‌గా ఉంది.
ఇది వచ్చేసి 85 రూపీస్.
85.
అవును, ఇది న్యూ డిజైన్ వచ్చింది, ఇది 85 రూపీస్.
ఓకే.
ఇది ప్లెయిన్ చిన్న జార్ ఉన్నాయి, 45 రూపీస్.
ఓకే.
ఇది వచ్చేసి 50 rupees, Only 50 rupees.
Only 50. Okay. చాలా క్యూట్‌గా ఉంది.
కస్టమర్ మనకి కాంటాక్ట్ చేసి మేడం ఒక రేంజ్ చెప్తే ఆ రేంజ్ ప్రకారంలో మేము వాట్సాప్లో మీకు ఫొటోస్ పెడతా.
రేంజ్‌లో
కావాలి అంటే కస్టమర్ లేనప్పుడు వీడియో కాల్ కూడా చేసి చూపిస్తా.
ఓకే. Okay sir.
30 rupees 35 రూపీస్లో 2-3 ఐటమే ఉన్నాయి. 45-60 బడ్జెట్ ఉంటే దాంట్లో ఎక్కువ ఉన్నాయి.
ఓకే. ఓకే.
సో బడ్జెట్ చెప్తే ఫొటోస్ పెట్టేస్తాం. ఇది వచ్చేసి 45 రూపీస్.
ఓకే.
ఇది వితౌట్ లిడ్ ఓవెన్లో వెళ్తాయి మేడం. ఇది మూత తీసి ఓవెన్లో పెట్టచ్చు మీరు.
ఓవెన్‌లో పెట్టుకోవచ్చు. ఓకే.
ఇది స్టార్టింగ్ సైజ్ ఉన్నాయి. దీని తర్వాత నెక్స్ట్ ఇంకా సైజెస్ ఉన్నాయి.
ఓకే.
ఇది 55 రూపీస్, 55 కింద స్టాండ్ వస్తాయి.
55.
ఇది 2 పీసెస్ వచ్చేసి మనకి 50 రూపీస్, ఓన్లీ 50కి 2 గ్లాస్ బాల్ విత్ మూత సైజ్.
ఓన్లీ 50. ఓకే.
ఇది వచ్చేసి మనకి 60 రూపీస్.
60.
2 పీస్ సాల్ట్కి, ఉప్పుకి Air tight ఉంటాయి.
Okay. Salt pepper.
60 రూపీస్కి సెట్ ఆఫ్ 2.
ఓకే.
దీంట్లోనే ఇది పెద్ద సైజ్ ఉన్నాయి మేడం.
Jar.
ఇది వచ్చేసి మనకి 75 రూపీస్ Big size.
ఓకే.
ఇది విత్ ట్రే వస్తాయి.
ఆహా! Okay.
ఇది వచ్చేసి మనకి 55 రూపీస్, ఓన్లీ 55.
ఓన్లీ 55. ఓకే.
ఇది 50 రూపీస్ ఎయిర్ టైట్ మూత. ఇది 2 పీస్ వచ్చేసి మనకి 95 rupees, 95 set of 2.
95. Okay.
దాని తర్వాత ఇది తీసుకుంటే ఇది 80 rupees, single air tight container ఉన్నాయి. 80 రూపీస్ పడతాయి మనకి.
ఓకే.
దీంట్లో కూడా మనకి కలర్ మిక్స్ వస్తాయి. ఇది సెట్ ఆఫ్ 2 వచ్చేసి 100 రూపీస్.
ఓకే. 2 వస్తే 100.
ఇది అవును మేడం, ఇది బయట ప్లాస్టిక్ వచ్చింది, లోపల గ్లాస్ ఉన్నాయి.
లోపల గ్లాస్. ఓకే.
ఇది ప్రొటెక్టబుల్ ఇచ్చినారు. ఒకవేళ మనకి కింద పడితే నార్మల్గా బ్రేక్ కావు, గట్టిగా పడితే బ్రేక్ అవుతుంది ఏదైనా ఉండండి.
అవును.
ఇది నార్మల్గా పడితే బ్రేక్ కావు ఒకవేళ, ప్రొటెక్షన్ ఇచ్చినారు.
ఓకే. ప్లాస్టిక్ ఉంది కాబట్టి. ఓకే.
ఇది చూడండి, ఇది 2 కప్ ఉన్నాయి సెరామిక్ది, ఇది ఫైబర్ ట్రే ఉన్నాయి. ఈ ప్రైస్ వచ్చేసి మీకు 60 రూపీస్, 2 cup 1 tray.
ఓకే. ఫైబర్. 1. Okay.
ఇలా హ్యాంపర్ బాక్స్తో వస్తాయి.
ఓకే. చాలా నీట్‌గా ఉంది.
అవును మేడం, దీంట్లో కూడా మనకి 2-3 కలర్ వస్తాయి.
ఓకే.
60 రూపీస్. సేమ్ ఐటెంలో స్టార్టింగ్ ప్రైస్ మనకి 45 rupees.
Okay.
Same 2 ceramic cup, కానీ ట్రే చేంజ్ అవుతుంది మనకి.
ఓకే. Star model.
దీంట్లో అంటే 45 rupees.
Okay.
ఇది ప్లాస్టిక్ ట్రే ఉంటాయి.
45.
కస్టమర్ చెప్తారు సేమ్ ఉన్నాయి కదా సెట్ అని, సో మేము చెప్తున్నా మీకు క్లియర్, దీంట్లో ప్లాస్టిక్ ట్రే ఉన్నాయి, దాంట్లో ఫైబర్ ట్రే ఉన్నాయి.
ప్లాస్టిక్ ఉంది కాబట్టి తక్కువ ప్రైస్. ఓకే.
దాని గురించి దీని ప్రైస్ వచ్చేసి 45 రూపీస్.
ఓకే.
ఇంకా దీంట్లో ఒకటే కలర్ వస్తాయి, కానీ మోడల్ 2 వస్తాయి దీంట్లో.
ఓకే.
ఇది ఒక మోడల్ వస్తాయి, దాని తర్వాత ఇది ఒకటి మోడల్ వస్తాయి 45 rupees.
ఆహా! Okay. Crepe change.
Plastic tray ceramic cup 45 rupees. దీంట్లో ఇది కొంచెం మంచిగా ఉన్నాయి క్వాలిటీ. ఇది వచ్చేసి 100 రూపీస్ ప్రైస్.
ఓకే.
ఇది ఫైబర్ క్వాలిటీ హెవీ ఉన్నాయి, సో కాస్ట్ దాని గురించి 100 రూపీస్ ఉన్నాయి దీనికి.
ఓకే.
ఇది కూడా 100 రూపీస్ ఉన్నాయి madam sir. 4 cup 2 balls స్నాక్స్కి.
4. Okay.
ఇది కూడా 100 రూపీస్ ఉంది.
ఓకే.
దీంట్లో ఏంటంటే మేడం 2 కప్ ఉన్నాయి, 2 గ్లాస్ బాల్ ఉన్నాయి.
ఆహా! గ్లాస్ బౌల్ ఇచ్చారు ఇక్కడ.
గ్లాస్ ఇది కంప్లీట్ గ్లాస్ ఉన్నాయి. సో దీని ప్రైస్ వచ్చేసి మీకు 75 rupees, 2 cup 2 glass ball.
ఓకే. Okay.
ఇది చూడండి, సెరామిక్ పిక్కల్ సెట్.
ఓకే.
ఇది వచ్చేసి మనకి 110.
110.
సెరామిక్ బాటిల్ వస్తాయి, మూత వస్తాయి, 2 ప్లాస్టిక్ స్పూన్ వస్తాయి.
ఓకే.
ఇది 110. ఇది same 65 rupees, 60 rupees.
Okay.
Tray different ఉన్నాయి, same fibre tray, ceramic cup 60 rupees.
Okay.
ఇది వచ్చేసి 120 rupees.
4 cups.
4 ceramic cup, 2 glass bowl, 120 rupees.
Okay.
ఇది ఫైబర్లో ఉన్నాయి, మ్యాగీ తినడానికి ఇది దీంట్లో సర్వ్ చేసి దీంట్లో చేయాలి.
ఓకే.
ఇది వచ్చేసి 110 రూపీస్. ఫైబర్ ఉన్నాయి ఇది మొత్తం కంప్లీట్.
Okay. Total fibre.
అవును మేడం. ఇది చూడండి, ఇది 150 rupees 2 piece.
Okay.
Plastic లోపల గ్లాస్, 150.
ఓకే. దీంట్లో కూడా కలర్స్.
అవును మేడం, కలర్ అన్నిట్లో వస్తాయి. ఇది చూడండి, సెరామిక్ బాల్ ఉన్నాయి, 4 పీస్ సెట్.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసి 180 రూపీస్.
180.
180 సెరామిక్ ఉన్నాయి మేడం, ఇది కంప్లీట్గా ఫైన్ క్వాలిటీ ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఇది 180 రూపీస్లో మీకు.
క్వాలిటీని బట్టి మనకి ప్రైస్.
అవును madam.
Okay.
2 cup 1 flask.
Okay.
దీని ప్రైస్ వచ్చేసి 170 rupees.
170 rupees. Okay.
170 rupees. 4-5 colours వస్తాయి మేడం దీంట్లో. 12 Hour hot and cool ఉంటాయి దీంట్లో.
Okay. 12 hours. Okay.
ఇది మూత కూడా కప్పే ఉన్నాయి మేడం. యాక్చువల్లీ మనకి 3 కప్ వస్తాయి.
అవును.
ఇది మూత ఇలా పెట్టచ్చు.
ఆన్లైన్లో కూడా చాలా ట్రెండింగ్ ఉంది.
అవును మేడం, 4-5 కలర్ వస్తాయి. 170 రూపీస్ పడతాయి దీని ప్రైస్ వచ్చేసి.
ఓకే.
ఇది చూడండి మేడం, అవుటర్ స్టీల్ ఉన్నాయి, లోపల గ్లాస్ ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఇప్పుడు ట్రెండ్లో నడుస్తుంది ఇది. ఇది సింగిల్ పీస్ ప్రైస్ వచ్చేసి 85 రూపీస్ మనకి.
Only 85.
Only 85 container. Tea, sugar, coffee, salt ఏదైనా వాడచ్చు మనం.
Okay. ఓకే.
అవుటర్ స్టీల్ ఉన్నాయి, లోపల గ్లాస్ ఉంది. దీని తర్వాత సైజ్ వచ్చేసి 120 రూపీస్.
120 పెద్ద కొంచెం.
120. ఇది బిగ్ సైజ్ 120.
ఓకే.
ఇది కూడా సేమ్ 120 రూపీస్.
ఓకే. కొంచెం పొడుగ్గా వచ్చింది అదేమో.
అవును మేడం. దీని తర్వాత ఇది 180 రూపీస్.
ఓకే. సైజెస్ బట్టి.
దీంట్లోనే మనకి ఇది 2 పీస్ సెట్ కావాలి అంటే ఈ ప్రైస్ వచ్చేసి 230 rupees.
Okay.
Set of 2 వచ్చేసి 230.
230. ఓకే.
దీంట్లోనే మనకి చిన్నది కావాలి అంటే 2 పీస్ సెట్ వచ్చేసి 160 rupees.
160. Okay.
Set of 2. కొన్ని కస్టమర్కి బడ్జెట్ ఉంటాయి కదా, దాని ప్రకారం ఉన్నాయి. ఇది సింగిల్లో ఉన్నాయి, 2లో ఉన్నాయి, 3లో ఉన్నాయి.
Okay.
బడ్జెట్ ప్రకారం తీసుకోవచ్చు కస్టమర్.
ఓకే.
ఇది చూడండి, ఇది సెట్ ఆఫ్ 3 ఉన్నాయి.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసి మనకి 260 rupees.
260.
Set of 3, tea, sugar, coffee.
Okay.
దాంట్లోనే మనకి కలర్ ఆప్షన్ కూడా ఉన్నాయి. కలర్ది కావాలంటే ఇది కలర్ది కూడా వచ్చింది ఇప్పుడు. ఈ ప్రైస్ వచ్చేసి మనకి 180 rupees.
180 rupees.
Set of 2.
Okay.
Same అదే స్టీలే ఉన్నాయి, కలర్లో ఉన్నాయి, లోపల గ్లాస్ ఉన్నాయి.
Colours. ఓకే.
దీంట్లో అంటే మనకి 3-4 కలర్ వస్తాయి.
ఓకే.
స్టీల్లో అంటే ఒకటే కలర్ వస్తాయి. దీంట్లో 3-4 కలర్ మిక్స్ వస్తాయి.
ఓకే.
ఇది ప్రైస్ వచ్చేసి 180 రూపీస్.
180.
180.
ఓకే.
ఇదే కాపర్లో కూడా ఉన్నాయి ఇప్పుడు ఇది ట్రెండ్లో. దీని ప్రైస్ వచ్చేసి మనకి 190 rupees.
190. 2.
Set of 2.
Okay.
సింగిల్లో కావాలంటే సింగిల్లో కూడా ఉన్నాయి మనకి. ఇది ప్రైస్ వచ్చేసి మనకి 95 rupees, only 95.
Okay. Only 95.
ఇలా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది.
Okay.
ఈ ఐటమ్కి ఇలా హ్యాంపర్ బాక్స్ రావు మేడం, normal box వస్తాయి ఈ ఐటమ్కి.
Okay. Only box. ఓకే.
ఇది ఇంపోర్టెడ్ ఐటమ్కి హ్యాంపర్ బాక్స్ రావు.
ఓకే.
ఇది ప్రైస్ వచ్చేసి మనకి 260 rupees, 3 piece set.
3 piece. Okay.
ఈ పెద్ద సైజులో ఉన్నాయి మేడం, సెట్ ఆఫ్ 2 ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి మనకి 220 rupees, set of 2.
Okay.
మనకి దీంట్లో 3 పీస్ సెట్ కావాలి అంటే అది కూడా ఉంటాయి, 3 పీస్ సెట్లో కూడా అవైలబుల్ ఉంటాయి, సేమ్ సైజ్.
ఓకే. అదెంత? ఓకే.
అది వచ్చేసి మనకి 350 rupees set of 3.
Okay.
Set of 2 230.
Okay. Okay.
ఇది సేమ్ మనకి ఇది 90 రూపీస్. ఇది వచ్చేసి మనకి 170 rupees set of 2.
170 set of 2. Okay.
ఇలా సాటన్ పేపర్ కావాలంటే స్టాండ్తో పాటు వస్తాయి 150 rupees
Okay.
with stand.
With stand steel అది కూడా.
అవును మేడం, ఇది కంప్లీట్ స్టీల్ ఉన్నాయి మేడం. దీని ప్రైస్ వచ్చేసి మనకి 130 rupees, 1 litre water bottle.
ఓకే. 130.
దీని ప్రైస్ ఉంది 130 రూపీస్.
ఓకే.
దీంట్లో మీకు 4-5 మోడల్ వస్తాయి. ప్రస్తుతానికి ఇక్కడ 3 ఉన్నాయి కాబట్టి నేను చూపిస్తున్నాను.
ఓకే.
మీరు కాల్ చేస్తే మేము ఫొటోస్ కూడా పెడతాం దాంట్లో బాటిల్లో, ఇంకా 2 బాటిల్స్
ఓకే. బాటిల్స్‌లో కూడా మనకి 30 పీసెస్ మినిమమ్ తీసుకోవాలా?
మినిమం ఏదైనా ఉండండి మేడం 30 పీసెస్.
ఓకే.
ఒకవేళ కస్టమర్కి అడుగుతున్నారు 100 పీసెస్ తీసుకుంటే ఏదైనా మిగిలితే ఎక్స్ట్రా ఉంటాయి అన్న ఆప్షన్ ఉంది, అది కూడా ఆప్షన్ ఉన్నాయి మన దగ్గర.
ఎక్స్‌చేంజ్. ఆ! అవును. ఓకే.
100 తీసుకుంటే దాంట్లో 10 పీసెస్ ఎక్స్చేంజ్ ఉంటాయి మేడం.
ఓకే. ఒకవేళ గిఫ్ట్ పర్పస్‌లో ఇవ్వగా మిగిలినవి ఏమన్నా.
మీ దగ్గర 100 మీరు తీసుకున్నారనుకోండి, 10 మిగిలితే ఎక్స్చేంజ్ చేస్తాం, అది తీసుకొచ్చి వేరే ఐటమ్ ఇస్తాం.
హ్మ్. తీసుకుంటారు. ఓకే. హ్మ్. ఓకే.
ఎక్స్చేంజ్ మాత్రం ఓన్లీ సండే ఉంటాయి, 12 to 7.
ఓకే. Okay. Return ఇచ్చి డబ్బులు మాత్రం ఇవ్వరు కానీ ఎక్స్‌చేంజ్.
డబ్బులు ఇయ్యం మేడం, ఎక్స్చేంజ్.
ఓకే.
మీరు 300 పీసెస్ తీసుకుంటే 30 పీసెస్ ఎక్స్చేంజ్ వరకు చేస్తాం, 10% ఓన్లీ సండే 12 నుంచి 7.
ఓకే. 100కి 10, 10 లాగా. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అది కూడా ఆప్షన్ ఉన్నాయి మన దగ్గర.
హుహు. ఓకే.
ఇది చూడండి, ఇది ఆయిల్ can ఉన్నాయి.
హ్మ్.
ఇది ప్రైస్ వచ్చేసి మనకి 120 rupees, 120 rupees.
120. Okay.
దీంట్లో పెద్దది తీసుకుంటే మనకి 170 రూపీస్
హ్మ్. హాఫ్ లీటర్ ఉంటుందా?
హాఫ్ లీటర్.
ఓకే.
ఇది 500 ml, ఇది 360 ml.
హ్మ్. ఓకే.
గ్లాస్లోనే ఉన్నాయి, అవుటర్ స్టీల్.
హ్మ్. ఓకే.
దాని తర్వాత ఇది కంప్లీట్ స్టీల్ ఆయిల్ can ఉంది.
హుహు.
దీని ప్రైస్ వచ్చేసి మనకి 140 rupees, 140, 500 ml.
140. ఆ! ఓకే.
ఇది 1 లీటర్ ఉన్నాయి.
హ్మ్.
దీని ప్రైస్ వచ్చేసి మనకి 170, 170.
170. ఓకే.
ఇది 170 విత్ హ్యాండిల్ వస్తాయి.
ఆహా! ఓకే.
500 mlకి హ్యాండిల్ రావు మేడం.
హ్మ్.
దీని ప్రైస్ 140.
ఓకే. గ్లాస్.
ఇది చూడండి, ఇది 450 ml glass water bottle ఉన్నాయి మేడం.
ఓకే.
బర్త్డేలో పిల్లలకి బర్త్డే ఉంటాయి కదా, అప్పుడు ఆయనకి మంచిగా ఉంటాయి.
హ్మ్. Gift piece.
ఇది అవుటర్ ప్లాస్టిక్ ఉన్నాయి, లోపల గ్లాస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
దీని ప్రైస్ వచ్చేసి మనకి 55 రూపీస్.
ఓకే. 55.
అవును మేడం, దీంట్లో మనకి 2-3 మోడల్ వస్తాయి.
ఓకే. హ్మ్.
దీంట్లో తక్కువ కావాలి అంటే ఈ ప్రైస్ వచ్చేసి మనకి 45 రూపీస్.
ఓకే.
ఇది 400 ml, ఇది 45 రూపీస్.
Okay.
ఇలా సిప్పర్ బాటిల్లో కూడా ఉన్నాయి హ్యాండిల్తో సహా. దీని Price వచ్చేసి మనకి 75 rupees.
Okay. 75.
75 sipper bottle.
Okay. చిన్నపిల్లలకి క్యూట్గా ఉంటుంది.
అవును మేడం, ఇది 70 రూపీస్ ప్రైస్ వచ్చి. ఇది దీంతో పాటు ఇది కొంచెం క్వాలిటీ హెవీ ఉన్నాయి మేడం, దాని గురించి దీనికి రేట్ 75 ఉన్నాయి.
ఆహా! ఓకే. ఓకే.
ఇది 55, ఇది 75. క్వాలిటీ కొంచెం హెవీ ఉంది.
ఓకే.
ఇది చూడండి, ఇది టెంపరేచర్ బాటిల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి మనకి 125 rupees.
Okay. Temperature bottle only 125.
Temperature only 125. దీంట్లో Colour కూడా మిక్స్ వస్తాయి మనకి.
Okay.
ఈ షేకర్ బాటిల్ ఉన్నాయి ఇది. దీని ప్రైస్ వచ్చేసి 160 రూపీస్.
ఓకే.
ఇది హాట్ అండ్ కూల్ బాటిల్ ఉన్నాయి madam, half litre hot and cool,
Okay.
లోపల డిస్టిల్. దీని ప్రైస్ వచ్చేసి మనకి 350.
350.
350 hot and cool. మనం హాట్ వేస్తే హాట్, కూల్ వేస్తే కూల్ ఉంటుంది దీంట్లో.
ఓకే.
ఇది కూడా ఉన్నాయి, ఇది 250 ఉన్నాయి దీని ప్రైస్ వచ్చేసి.
Okay. Hot and
ఇది జ్యూసర్ ఉన్నాయి చూడండి మేడం, Chargeable juicer.
okay.
దీని ప్రైస్ వచ్చేసి మనకి 250.
ఓకే.
ఇది అన్ని quantity bulk price madam, single piece 10 piece ఆ రేట్కి.
అదే హోల్‌సేల్ ప్రైస్ చెప్తున్నారు.
అవును మేడం, ఇది 250 రూపీస్.
ఓకే. ఓకే.
కొన్ని కస్టమర్ అడుగుతారు మేడం, మేము ఇంత బల్క్ తీసుకున్నారు కదా, ఒక పీస్ ఇవ్వండి అని అడుగుతారు.
ఆ! అవును.
సో మన దగ్గర షాప్లో ఉంటే ఇస్తాం మేడం, గోడాంకి వెళ్ళి అంటే తీసుకురాము, ఇయ్యం.
ఓకే.
అది ఇది సిప్పర్ బాటిల్ ఉన్నాయి, గ్లాసే ఉన్నాయి. దీని Price వచ్చేసి 140 రూపీస్.
Okay. 140.
140.
Okay.
ఇది టంబ్లర్ ఉన్నాయి 2 litre, 450 rupees.
450 rupees.
450, 1200 ml.
Okay.
ఇది ప్లాస్టిక్ వాటర్ బాటిల్ ఉన్నాయి, ఇది 80 రూపీస్.
ఓకే.
దీనికి ప్రైస్ కూడా వచ్చేసి మనకి 55 రూపీస్.
55. Okay.
అవును మేడం.
చిన్న బాటిల్.
ఇది కూడా సిప్పర్ ఉన్నాయి మేడం, సిప్పర్ బాటిల్ పిల్లలకి ఇలా వస్తాయి చూడండి, ఫోటోలో ఉన్నాయి. ఇలా బాటిల్ వస్తాయి ఇది.
ఆహా! ఓకే.
దీని ప్రైస్ వచ్చేసి మనకి 190 రూపీస్.
ఓకే.
కస్టమర్ ప్లాస్టిక్లో కూడా అడుగుతారు మేడం.
ఓకే.
ఇది ప్లాస్టిక్లో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకి 45 రూపీస్.
ఓకే.
8 టైట్ కంటైనర్ ఉన్నాయి.
హుహు.
ఇది 500 ml ఉన్నాయి, అన్బ్రేకబుల్ ఉన్నాయి, ఎలానా పడితే బ్రేక్ కావు ఇది.
హ్మ్. ఓకే.
దీని ప్రైస్ వచ్చేసి అవును గట్టిగా ఉంటాయి.
ప్లాస్టికే కానీ గట్టిగుంటది. ఓకే.
సింగిల్ పీస్లో ఉంటాయి, 2 పీస్లో ఉంటాయి, సెట్లో కూడా ఉంటాయి.
హ్మ్. ఓకే.
సో మన వీడియో పెద్దది అవుతుంది కాబట్టి నేను కొన్ని ఐటమ్స్ చూపిస్తున్నా వీడియోలో.
కొంచెం ఓకే.
ఇది 45 రూపీస్ single piece.
Okay.
దీని తర్వాత ఇది కూడా 45 రూపీస్ ఉంది సింగిల్ పీస్లో.
హ్మ్. ఓకే.
హాట్ బాక్స్ వచ్చేసి ప్రైస్ మనకి 85 రూపీస్ starting, 500 ml 85 రూపీస్ నుంచి ఉన్నాయి హాట్ బాక్స్ స్టార్టింగ్.
85 ఉంది. okay. చిన్న. హ్మ్.
ఇది 100 రూపీస్ ఉన్నాయి. దాని తర్వాత
ఓకే. హ్మ్.
ఇది 120 రూపీస్ ఉన్నాయి హాట్ బాక్స్. ఇది 130 రూపీస్ ఉన్నాయి.
ఓకే.
ఇది 120 రూపీస్ ఉన్నాయి. ఇది ఒక మోడల్.
120.
ఇది ఇప్పుడు కొత్తది వచ్చింది మేడం. ఇది వచ్చేసి మనకి 130 రూపీస్, 130 rupees.
130. Okay.
ఇది కూడా ఉన్నాయి 130 రూపీస్.
ఓకే.
ఇది స్టార్టింగ్ సైజెస్ చూపిస్తున్నా మేడం. దీని తర్వాత ఇంకా 3000 ml వరకు ఉన్నాయి,
పెద్ద సైజ్. 3000 ml వరకు.
ఈ మోడల్స్లో.
ఓకే. ఓకే.
ఇది స్టార్టింగ్ సైజెస్ ఉన్నాయి.
ఓకే.
ఇది చూడండి, ఇది పెద్ద సైజ్ ఉన్నాయి. ఇది దీని ప్రైస్ వచ్చేసి మనకి 220 రూపీస్, 220, 3000 ml, 220 రూపీస్ పడతాయి మీకు.
220. ఎంత ml అండి? ఆహా! ఓకే.
హ్యాండిల్ కూడా ఫ్యాన్సీ వచ్చింది, లేటెస్ట్లో నడుస్తుంది ఇది ఇప్పుడు.
ఓకే.
ఇలా హ్యాండిల్ ఉన్నాయి, 3000 ml. లోపల స్టీల్ ఉంటాయి, బయట వచ్చేసి మనకి థర్మోవేర్ ఉంటాయి.
బయట. ఓకే.
ఇది అన్ని బీపీఏ ఫ్రీ ఉంటాయి మేడం.
ఓకే.
ఇలా నార్మల్ క్వాలిటీలో బీపీఏ ఫ్రీ ఉన్నాయి అన్ని మనకి.
ఓకే.
ఇది సెట్ ఆఫ్ 3 వస్తాయి మేడం.
ఓకే. 3 boxes.
ఇది పెద్దది ఉన్నాయి, దీని లోపల ఇంకా రెండు చిన్న ఉన్నాయి.
ఓకే. ఎంత?
దీని ప్రైస్ వచ్చేసి మనకి 90 rupees, Set of 3.
okay. Okay.
ఇది లంచ్ బాక్స్ ఉన్నాయి చూడండి, కొంచెం ఫ్యాన్సీగా.
అవును.
ఇది ప్రైస్ వచ్చేసి మనకి 120 రూపీస్, ఓన్లీ 120 ఇలా వస్తాయి.
ఓన్లీ 120. ఓకే. డిఫరెంట్‌గా ఉంది.
దీంట్లో మనకి 2-3 కలర్ కూడా ఉంటాయి.
ఓకే.
120 రూపీస్లో వస్తాయి ఇది. ఇలా హ్యాంగింగ్ లా.
హ్యాంగింగ్.
ఇది మెలామైన్ డిష్ ఉన్నాయి మేడం. దీని ప్రైస్ వచ్చేసి మనకి 100 రూపీస్.
ఓకే.
ఇది 75 రూపీస్ ఉంది. దాంట్లోనే చిన్నది ఉన్నాయి ఇది. ఇది 75 రూపీస్.
ఓకే.
ఇది సెట్ ఆఫ్ 3 ఉన్నాయి మేడం. ఇది రెండు ఈ సైజ్ వస్తాయి ఇలా 150 సెట్ ఆఫ్ 3, రెండు చిన్నది ఒక పెద్దది.
ఓకే. ఓకే.
ఇది 45 రూపీస్. ఇది మెలామైన్ కంటైనర్ ఉంది. ఇది మనం ఓవెన్లో వాడచ్చు.
ఆహా! ఓకే.
ఇది మైక్రోన్ సేఫ్ ఉన్నాయి మేడం.
ఆహా! ఓకే.
45 రూపీస్లో వస్తాయి ఇది. ఇది చూడండి, ఇది లంచ్ బాక్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి మనకి 100 రూపీస్, ఓన్లీ 100 ఇలా వస్తాయి మేడం.
ఓన్లీ 100. ఓకే.
పైన స్పూన్ ఫోక్స్ వస్తాయి ఇలా కింద రెండు కంటైనర్, దాని తర్వాత ఇది వస్తుంది.
ఒక ప్రైస్.
అవును మేడం, చిన్న వాళ్ళు పెద్దవాళ్ళు అన్నీ వాడచ్చు దీనికి.
Okay. Okay.
ఇలా వస్తుంది ప్యాకింగ్ మీకు బాక్స్ 100 రూపీస్. దీని ప్రైస్ వచ్చేసి మనకి 80 rupees, only 80, 2 piece set, set of 2.
Only 80.
30 rupees. Melamine curry dish rice పెట్టుకోవడానికి 130 రూపీస్. ఇది కూడా మైక్రోన్ సేఫ్ ఉన్నాయి మేడం, 130 rupees.
Okay. Okay.
ఇది చూడండి డ్రై ఫ్రూట్స్ కంటైనర్. దీని ప్రైస్ వచ్చేసి మనకి 80 రూపీస్.
Only 80. Okay.
అవును మేడం, ఇది ఇలా హ్యాండిల్ వస్తాయి పట్టుకోవడానికి. బాక్స్లో ఉంటాయి చూడండి, ఇది బాక్స్ 80 rupees ఇలా వస్తుంది.
Okay.
ఈ టైప్ ఒక మోడల్ ఉన్నాయి లంచ్ బాక్స్. దీని Price వచ్చేసి మనకి 85 రూపీస్.
Okay.
ఇలా ఫోక్స్ స్పూన్ పైన వస్తాయి, 85 రూపీస్.
చాలా తక్కువ ఉంది. 85. ఓకే.
ఇది జ్యూస్ అండ్ షేకర్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి మీకు 120 rupees.
120.
Juice and shakers.
Okay.
ఇది సెట్ ఆఫ్ 2 వస్తాయి. ఇది సెట్ ఆఫ్ 2 వచ్చేసి 90 rupees, set of 2.
Okay. 750.
ఇది ఒక బాక్స్లోనే 4 పార్టీషన్ ఉన్నాయి మేడం.
ఓకే.
4 టైప్ ఆఫ్ మీరు ఐటమ్ పెట్టచ్చు ఒక బాక్స్లోనే. దీని Price వచ్చేసి 125 rupees, 125 rupees.
Okay. 125.
4 Item ఒకటే బాక్స్లో మీరు.
Okay. పెట్టచ్చు. పప్పులు లాంటివి పేయచ్చు.
అవును మేడం. ఇది చూడండి, ఇది ప్రెస్ చాపర్ ఉంది.
పల్లీలు. ఆహా! Okay.
దీని ప్రైస్ వచ్చేసి మనకి 100 rupees, only 100 rupees.
Only 100.
Pressing chopper
Okay.
500 ml ఉన్నాయి. దీని తర్వాత ఇంకా 2 సైజెస్ ఉన్నాయి.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసి 100 rupees, only 100 pressing.
Only 100. బాగుంది. blades కూడా షార్ప్.
అవును మేడం.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసి మనకి 140 రూపీస్, సెట్ ఆఫ్ 3.
ఆహా! ఓకే.
ఇది 4 లాక్ కంటైనర్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి మనకి 100 రూపీస్, సెట్ ఆఫ్ 2 వచ్చేసి 100 రూపీస్.
ఓకే.
ఇది ఇలా ఎయిర్ టైట్ ఇలా కూడా వేయచ్చు మేడం, మొత్తం తీయడానికి కూడా అవసరం లేదు.
ఓకే. బాక్స్ మొత్తం ఓపెన్ చేయకుండా కూడా.
అవును మేడం. ఇది సెట్ ఆఫ్ 3 వచ్చేసి గ్లాస్లో ఉన్నాయి. ఇది 180 rupees, set of 3.
Okay.
ఇలా వస్తాయి ఒకటే సైడ్లో సెట్ ఆఫ్ 3.
ఓకే.
ఇది సెట్ ఆఫ్ 3 వచ్చేసి 180 రూపీస్. గ్లాసే ఉన్నాయి మేడం, ఇది కలర్ గ్లాస్.
ఓకే. గ్లాస్ పైన కలర్.
అవును మేడం. ఇది set of 4 ice cream cup ఉన్నాయి మేడం. దీని ప్రైస్ వచ్చేసి 240 rupees, set of 4 ice cream cup ఉన్నాయి.
Okay.
4 ప్లాస్టిక్ స్పూన్ వచ్చింది.
ఓకే.
ఇది వాటర్ జగ్ ఉన్నాయి చూడండి మేడం. దీని ప్రైస్ వచ్చేసి 150 రూపీస్.
గ్లాస్. ఓకే.
దీంట్లో 2 మోడల్ వస్తాయి. Glass water jug 150 rupees.
ఈ పెద్దదైనా సేమ్ ప్రైసా?
అవును madam, same rate 150 rupees madam.
okay.
ఇది ఇంపోర్టెడ్ గ్లాస్ ఉన్నాయి, వుడన్ మూత ఉన్నాయి, ఏ టైప్.
ఓకే. ఆహా! ఓకే.
ఇది క్వాలిటీ మంచిగా ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేసి మనకి 130 rupees, 130.
130.
Quality fine quality, wooden మూత ఉన్నాయి.
తెలుస్తుంది. డిఫరెంట్‌గా ఉంది.
ఇది సింగిల్ పీస్లోనే వస్తాయి మేడం.
ఓకే.
కస్టమర్ అడుగుతారు 2 పీసెస్ ప్యాకింగ్లో కూడా, కానీ ఇది 2 piece రావు, Only single పీస్లోనే వస్తాయి ఇది.
Okay. Only single. ఓకే.
దీంట్లో స్టార్టింగ్ సైజ్ ఇది ఉంది. దాని తర్వాత ఇది 150,
ఓకే. కొంచెం పెద్దగా ఉంది.
కొంచెం పెద్దది. దాని తర్వాత ఇది 250 బిగ్ సైజ్.
250.
స్క్వేర్ మోడల్లో కూడా ఉన్నాయి.
ఓకే.
ప్రస్తుతానికి చిన్నది సింపుల్ లేవు కాబట్టి ఇది చూపిస్తున్నాను నేను.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసి 200 రూపీస్ స్క్వేర్ మోడల్లో.
ఓకే.
ఇది 250 రూపీస్ బిగ్ సైజ్.
ఓకే. బాగుంది.
ఇది చూడండి, ఇది మగ్ ఉన్నాయి, లోపల స్టీల్ ఉంటాయి, బయట ప్లాస్టిక్ ఉంటాయి.
డిఫరెంట్‌గా ఉంది. ఓకే.
ఇది 80 రూపీస్. ఇది 60 రూపీస్.
ఓకే. చిన్నది.
ఇది మ్యాగీ బాల్ ఉన్నాయి, 95 రూపీస్.
ఓకే.
1 స్పూన్ వస్తాయి, 1 ఫోక్ వస్తాయి, 95 రూపీస్.
ఓకే.
ఓకే.
లోపటి స్టీల్, బయట plastic.
Okay.
Hot and cool వేయచ్చు దీంట్లో మనం.
హ్మ్. ఓకే. Hot and cool.
ఇది చూడండి, ఇది సిల్వర్, జర్మన్ సిల్వర్ ఫ్రేమ్ ఉన్నాయి.
హ్మ్. చిన్న size.
దీని ప్రైస్ వచ్చేసి మనకి 35 rupees starting size.
Okay. 35.
దీంట్లో 3 సైజెస్ వస్తాయి. ఇది స్టార్టింగ్ సైజ్ 35 రూపీస్.
హ్మ్.
దీని తర్వాత ఇది 50 రూపీస్.
ఓకే.
ఇది కావాలి అంటే 95 రూపీస్.
హ్మ్.
సేమ్ దీంట్లోనే మనకి కలర్ కూడా ఆప్షన్ ఉన్నాయి. ఇది సిల్వర్ ఉన్నాయి కదా, కలర్ కూడా ఆప్షన్ ఉంది.
ఓకే.
కలర్కి ఉంటే ఒక 5 రూపీస్ ఎక్కువ ఉంటాయి.
ఓహో! ఓకే.
ఇలా ఫ్రేమ్లో కావాలంటే ఇది వచ్చేసి మనకి 100 రూపీస్.
100 rupees. Okay.
మనకి దీంట్లో ఏ దేవుడు కావాలి ఆ దేవుడు దొరుకుతాయి మేడం. అంటే Ganesh, Radhakrishna, Balaji,
Okay. హ్మ్.
సీతారాం అలా వస్తాయి.
హ్మ్.
మనకి ఏ దేవుడు కావాలి ఆ దేవుడు.
ఓకే.
ఇలా ఆవు బొమ్మలు కావాలంటే ఇది కూడా అవైలబుల్ ఉంది.
హ్మ్.
దీని ప్రైస్ వచ్చేసి మనకి 65 రూపీస్.
ఓకే.
సిల్వర్, గోల్డ్ ఏదైనా తీసుకోండి, ప్రైస్ సేమ్ ఉంది, 65 రూపీస్ దీని ప్రైస్ వచ్చేసి.
ఓకే. హ్మ్. ఓకే.
పిచ్వాయి డిజైన్లో దీని ప్రైస్ వచ్చేసి మనకి 110 rupees.
హ్మ్. Pitch white design.
Pichwai 110.
Okay.
దీంట్లో ఇంకా పెద్దది కావాలంటే ఇది వచ్చేసి మనకి ప్రైస్ 150,
ఆహా! ఓకే.
150 రూపీస్ పిచ్వాయి డిజైన్లో.
బావుంది. హ్మ్. హ్మ్. ఇట్లా ట్రే.
ఇలా ట్రే కావాలంటే ట్రే కూడా అవైలబుల్ ఉన్నాయి. 150 rupees, only 150 rupees.
Only 150. Okay. దీంట్లో హ్యాంగింగ్ కూడా ఉంటాయి కదా!
ఇంకా హ్యాంగింగ్ లేవు మేడం మన దగ్గర, ఇలానే ఉన్నాయి ఓన్లీ 150 రూపీస్.
ఓకే. ఓకే. హ్మ్. పెద్ద సైజ్ అయితే?
పెద్ద సైజ్ మన స్క్వేర్లో తీసుకుంటే ఇది సైజ్ 300 స్క్వేర్లో.
ఆహా! ఓకే. ఓకే. చాలా మోడల్స్ ఉన్నాయి. ఇవి ఎలా పడుతున్నాయండి?
అవును మేడం. ఇది మెటల్ ఐటమ్ మనకి స్టార్టింగ్ ఉన్నాయి దీంట్లో అవుదుడా 65, దాని తర్వాత 75, 100 రేంజ్లో ఉన్నాయి మెటల్ ఐటమ్.
హ్మ్. ఓకే. ఓకే. కొంచెం లెంత్‌ని బట్టి.
ఇలా పసుపు కుంకుమది ఉన్నాయి డక్ది. దీని ప్రైస్ వచ్చేసి మనకి 75 రూపీస్,
హ్మ్. ఆహా! ఓకే.
75. దాని తర్వాత ఇది ఇలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. పసుపు కుంకుమ.
దీని ప్రైస్ వచ్చేసి మనకి 120 రూపీస్, 120 రూపీస్.
120. ఓకే.
స్టాండ్లో రెండు వస్తాయి పసుపు కుంకుమ.
ఓకే. ఓకే.
ఇది ప్లాస్టిక్ పైన సిల్వర్ కోటింగ్ ఉన్నాయి మేడం.
దీంట్లో ఓకే.
ఇది ప్రైస్ వచ్చేసి మనకి స్టార్టింగ్ 25 రూపీస్ ఉన్నాయి.
Starting 25 rupees. Shapes different different shapes.
అవును, different different shade, starting 25.
Okay. ఇదేనా స్టార్టింగ్?
ఇదే స్టార్టింగ్ 25.
Okay.
ఇది ఉన్నాయి 25, 4-5 model ఉన్నాయి స్టార్టింగ్ 25లో.
Okay. ఓకే.
ఇలా నెట్తో సహా కావాలి అంటే ఇది చూడండి, ఇది 60 రూపీస్ పడుతాయి మనకి
హ్మ్. ఓకే. నెట్‌తో సరిగ్గా.
ఇలా.
ఓకే. ఫ్రూట్స్ కానీ ఏవైనా.
అవును మేడం, ఫ్రూట్స్కి ప్యాకింగ్కి 60 రూపీస్ పడతాయి.
ఓకే. హ్మ్.
స్టార్ట్ చిన్న సైజ్ అంటే 35 రూపీస్,
చిన్న. ఓకే. బావుంది.
నెట్తో సహా 35 రూపీస్.
హ్మ్.